నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ సాక్షి టీవీలో నిన్న ఒక వార్త వచ్చింది, మిగతా ఛానల్స్లో కూడా వచ్చింది వార్త.
హ్మ్.
అది రెండు వార్తలు భిన్నం భిన్నంగా వచ్చినాయి.
ఓకే.
మిగతా ఛానల్స్లో ఒక రకంగాను, సాక్షిలో ఒక రకంగాను వచ్చినాయి.
హ్మ్. ఓకే.
సాక్షిలో వచ్చిన వార్తల్ని రోజా దగ్గర గొట్టం పెట్టాడు సాక్షి జర్నలిస్ట్ వెళ్ళి, ఆ కెమెరామెన్.
అవును. ఓకే.
సో అది అసలు ఏం జరిగింది అనేది రోజా ఏం చెప్తుంది, అసలు అక్కడ ఏం జరిగింది, ఈ విషయాలన్నీ నాకు వివరణ కావాలి.
హ్మ్. హ్మ్.
ఒకసారి రోజా చెప్పిన మాటలు వినిపిస్తాను.
వివరణ సరే, ముందుగా మీరు సాక్షి గొట్టం ఎందుకొని పోయి రోజా కాడ పెట్టారన్నారు కదా! మీరు గొట్టం అంటే ఏదో అనుకున్నారు స్పీకరు.
అదే అదే
ఆ! మీరు నగిరిలో తీసుకెళ్ళాడా? అంటే నగిరిలో రోజా ఉంటే nagari ఆహ్, ఆమె దగ్గరికి తీసుకెళ్ళాడా? లేక ఇంకెక్కడన్నా ఏమన్నా ఎన్విరాన్మెంట్ ఎక్కడన్నా ఏమన్నా చూసారా? మీరు చూసారా క్లియర్‌గా అది వీడియో?
సరే, ఈ వీడియో చూస్తుంటే ఇది ఒక ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ లాగా ఉందండి ఇది.
సార్ నిన్న వీడియోలోను ఒక నాలుగు రోజుల ముందు కూడా నేను మొత్తుకొని చెప్పిన, ఆమె రాక రాక ఒకసారి నగిరికి వచ్చింది, రెండు పెగ్గులు వేసుకొని గట్టిగా మాట్లాడింది, ఎనఫ్, దాని పని అయిపోయింది.
అవును,
మళ్ళీ ఇంక మళ్ళీ పోయి ప్రశాంతంగా ఆ ఫామ్ హౌస్లో ఉండాలి. ఇదేం చేశారు, సాక్షి వాడు అదే పనికి ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా పోయి ఆడికి పోయినాడు.
ఈవిడ రమ్మని ఉంటుందిలేండి, అడ్రస్ లొకేషన్ పెట్టి రమ్మని ఉంటుంది.
అవును అవును
ఒకసారి వెళ్ళాడు ఈయన, ఒకసారి వినిపిస్తాను మీకు.
సార్
మండలం తడుకుపేటలో ఈ యొక్క దళితుల పైన అగ్రవర్ణాల దాడులు చేస్తూ వారిని ఊరు విడిచి వెళ్ళిపోవాలంటూ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. వారి ఇళ్లపైన దాడి చేయడం కాకుండా వారికి సంబంధించినటువంటి ద్విచక్ర వాహనాలను కూడా ఏడు ద్విచక్ర వాహనాలు ధ్వంసం కూడా చేయడం జరిగింది, నిప్పు పెట్టడం జరిగింది. ఇది యొక్క ఘటనకు సంబంధించి మనతో మాట్లాడటానికి మాజీ మంత్రి nagari నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆర్కే రోజా గారు మనకు అందుబాటులో. మేము ఓవరాల్ గా చూస్తా ఉంటుంటే nagari నియోజకవర్గంలో గడిచిన ఆరు నెలలుగా ఎలాంటి ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు, ఏ విధంగా చూడాలంటారు?
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎస్సీల మీద దాడులు విపరీతంగా చేయడం జరుగుతుంది. అండ్ నిన్న మీరు చూస్తే చాలా దురదృష్టం, వారంగా ఎస్సీ పిల్లల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఆ గ్రామస్తులు. మరి పోలీసులకు కూడా అన్ని విషయాలు తెలుసు, వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. అయినా నిన్న వాంటెడ్ గా వాళ్ళు ఊర్లోకి వెళ్తుంటే వాళ్ళ బైకులు, ఏడు బైకుల్ని ఎలా తగలబెట్టేశారో మనం కళ్ళారా చూసాం. అలాగే ఆ పిల్లల తలలు ఆరేడు కుట్లు పడేలాగా ఒక్కొక్కరికి విపరీతంగా గాయపరచడమే కాకుండా అసలు అగ్రవర్ణ కుల మహిళలైతే ఎంత ఘోరంగా వాళ్ళ గురించి మాట్లాడారో ఆ వీడియోస్ మీరు ప్లే చేస్తే మీకే అర్థమవుతుంది. అంత నీచాతిగా మాట్లాడుతూ మా ఇళ్ల ముందర ఎస్సీలు పోకూడదు.
ఎస్సీలకి అగ్రకులాలకి అని చెప్పి చెప్తుంది అసలు ఆ రోజారెడ్డి.
అవును, ఈ రోజారెడ్డి.
అసలు ఏం జరిగింది అక్కడ, అసలు ఏంటి కథ, ఇది మొత్తం స్టోరీ?
సార్ అది ఏం జరిగిందో క్లియర్గా చెప్తాను. వీళ్ళు ఏంటంటే పాడిందే పాడరా పాసిపల్ల దాసి అన్నట్టు ప్రభుత్వంలో ఎప్పుడైతే ఉండరో వాళ్ళు, ఎప్పుడు ఉండరు అంటే రాక రాక దేవుడు ఏదో అవకాశం ఇచ్చాడు, ఒకసారి వచ్చాడు.
అయితే అంతకుముందు కూడా దళితుల్ని దళితుల్ని ఇదే కాన్సన్ట్రేషన్ సార్. వీళ్ళకి సిగ్గు సేరం అంటే నా దగ్గర డేటా లేదు అంటే మనం చెప్పేది వ్యాలిడ్ డేటా క్లియర్ కట్గా చూసి చెప్పాలనేది నా ఆలోచన, ఏదేదో మాట్లాడడం కాదు.
ఓకే. ఓకే.
అందరికీ పబ్లిక్ అందరికీ క్లారిటీగా మైండ్లో మెదిలే విషయం ఒకటి రెండు చెప్తాను.
ఓకే.
డాక్టర్ సుధాకర్ గారు దళిత కుటుంబంలో పుట్టి మా అందరికి ఇన్స్పిరేషన్ సార్.
అవును.
ఆ లెవెల్కి వచ్చి ఒక ప్రభుత్వం ఎవడు ప్రభుత్వంలో ఎవడైతే నాకేంటి అనేది రాజశేఖర్ సినిమా ఉండదు కదా సార్, ఆ మాదిరి పేరు ఎవడైతే నాకేంటి అని.
అవును. ఎవడైతే నాకేంటి. హ్మ్.
ఆ విధంగా అటువంటి కరోనా టైంలో కూడా ఆయన పోయి మూలకు పోయి ముడుక్కోవాలా, ఆయన ఫ్యామిలీతో ఆయన గడపలా.
హ్మ్. హ్మ్.
సార్ నాకు పది మందికి సేవ చేయాలని ఉండాది, కేవలం మాస్కులు అప్పచెప్పండి సార్ మాకు డాక్టర్లమి, మేము కన్నా ట్రీట్మెంట్ చేస్తే మాకు మళ్ళీ ఆ కరోనా వచ్చి పది మందికి వచ్చి ఇదంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేవలం ధర్మంగా ఒక మాట అడిగినాడు సార్ ఆయన.
హ్మ్. ఒక మాస్క్ అది కూడా.
అందుకు కేవలం మాస్క్ అడిగినందుకు ఇగోలో ఉన్నారు ఇళ్ళు.
ఆ! హ్మ్.
భారీ ఇగో ఇగో అనేది చిన్న పదం సార్ వీళ్ళకు, మదము బలుపు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఆ బలుపులో వాళ్ళు ఏం చేశారంటే కెమెరా ముందుకు వచ్చి మాట్లాడినాడు కదా అని చెప్పి అప్పటి నుంచి హింసించడం మొదలుపెట్టినారు.
హ్మ్.
రోడ్డుపైకి పోలీసు వ్యవస్థను ఉపయోగించుకొని చేతులు వెనకగట్టి దళితులు ఆ కులం ఈ కులమేం సార్, సగటు మనిషి ఎవడన్నా చూస్తే ఏడుపు వస్తుంది ఆ వీడియోలు చూస్తే.
హ్మ్. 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 హ్మ్.
పాపం ఆ మనిషికి శిరోమండనం చేసి ఆ మనిషికి కూడా చేతులు వెనక కట్టి ఈ చొక్కాయిలు చించి ఎన్ని రోజులు ఎంత పరుగా బతికింటాడు సార్ ఆ మనిషి.
హ్మ్. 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 అవును.
డాక్టర్ లెవెల్లో ఉన్నాడంటే ప్రతి ఒక్కరికి గర్వకారణం.
హ్మ్. హ్మ్.
సేవ సేవ చేయడమే ఆయన ప్రవృత్తి.
హ్మ్.
అట్టటు అంత హింసించాడు.
హ్మ్.
దళితుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆ కేసు ఏమైంది, ఎంతమందిని పెట్టారు జైల్లో, ఎంతమంది పెట్టారు సార్ జైల్లో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇంకో మొన్న మన సన్మానాలు చేస్తా ఉంటే చూసాను జైలు నుంచి రిలీజ్ అయితే అనంతబాబు ఎమ్మెల్సీ.
అనంతబాబు. హ్మ్.
సిగ్గు శరమన్నా ఉంటే సార్ ఇదొక్క డిఫరెన్స్ మీరు చూడండి.
హ్మ్.
దళితులకి ఎవరు వాల్యూ ఇస్తున్నారు, ఎవరు వాల్యూ ఇవ్వట్లేదో.
హ్మ్.
ఆ అనంతబాబుని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలా, ఎమ్మెల్సీ పదవి నుంచి పెరికేసినాల్సింది.
హ్మ్. హ్మ్.
అంతా వాళ్ళ చేతలోనే ఉన్నది కదా.
హ్మ్.
ఏదన్నా అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఏమీ తెలియదు అన్నట్టు గమనం ఉండడం కాదు, వాళ్ళని ఎంకరేజ్ చేయడం వీళ్ళ ప్రవృత్తి సార్.
హ్మ్. హ్మ్.
దళితుల్ని హింసించడమే. ఇట్లా డేటా ముప్పై నలభై పేర్లు ఉన్నాయి నా కాడ.
హ్మ్. హ్మ్.
అది సపరేట్ సబ్జెక్ట్ అవుతుంది కాబట్టి నేను అందరికీ అర్థమయ్యేది రెండు చెప్పాను.
హ్మ్.
దళితుల గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇంకొక మాట సార్, రోజా గురించి అడిగినారు, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి రోజా విషయాన్ని నేను మాట్లాడతాను.
ఆ! చెప్పండి. ఆ!
గతంలో మనం చూసాం, ఎలక్షన్లో గెలచాలంటే వీళ్ళ ఆలోచన అంతా కులాల పేరు ఎత్తడము, కులాల మధ్య వైరుధ్యాలు సృష్టించడము, దాంతోపాటు ఇది ఒక శవ రాజకీయాలు చేయడం వీళ్ళ డిఎన్ఏలో ఉండాలి సార్.
ఆ! ఆ! హ్మ్.
వాస్తవంగా వీళ్ళ డిఎన్ఏలో ఉన్నది. గతంలో మనం పాపం చింతమనేని ప్రభాకర్ చూసాం, ఏమో దళితుల గురించి మాట్లాడుతాను కదా, అదే చింతమనేని ప్రభాకర్ గారి గురించి ఓపెన్గా పబ్లిక్లో ఏమన్నాడంటే, ఒరే రాజకీయాలు కొట్టుకోవడాలు చంపుకోవడాలు అది మా వృత్తిరా స్వామి, మీరెందుకు మీ జీవితాలను పణంగా పెట్టి నా కోసం ఇంకొకటి కోసమో మీరు కొడుచుకో పొడుచుకోవడము కొట్టుకోవడము, మేము మేము బాగానే ఉంటాము, మధ్యలో నేను నిన్ను పురమాయిస్తాను, నువ్వు దళితుడిలో ఏమైనా అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేదానికి ఉంటుంది అని నేను నిన్ను వాడుకుంటాను, ఎవరు లాభం లాభం పొందుతారో లాభం నేను పొందుతాను,
హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
అవును.
అటు నరకం నాశనం అయిపోయేది నువ్వు. దళితులకు ఆ మాదిర ఉండేది ఉండేది చెప్పినాడు సార్ చింతమనేని ప్రభాకర్ గారు. దాన్ని అక్కడికక్కడ మిక్సప్ చేసి కట్లు చేసి చింతమనేని ప్రభాకర్ని దళిత సమాజంలో మొత్తం తప్పుడుగా చూపించారు. అందరికి కనువిప్పు కలిగింది కదా ఈరోజు ఏమైందో.
అవును.
ఇట్లా ఏ ఎగ్జాంపుల్ చూసుకున్నా కానీ దళితుల పైన ఎవరికి ప్రేమ ఉన్నది ఎవరికి ప్రేమ ఉన్నది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజు వీళ్ళకి మైలేజ్ రావడానికి నెక్స్ట్ ఏడెనిమిది నెలలే. ఈ ఏడెనిమిది నెలలు అయినా స్వామి అంతో ఇంతో పబ్లిక్లో తిరిగేదానికి కావచ్చు, వీళ్ళపైన కేసులు పడకుండా కావచ్చు, బొక్కలేక పోకుండా కావచ్చు. దళితులు మళ్ళీ దళితుల కార్డు వాడుతున్నారు. వీళ్ళపైన పడవా సార్? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో వాళ్ళు హింసిస్తేనేనా వాళ్ళ పేర్లు అనవసరంగా వాడితే పడవా? దళిత్ అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో సిగ్గు శరమన ఉన్నదా? అసలు జరిగిన విషయం నేను చెప్తా చూడండి.
చెప్పండి.
ఆవిడ గతంలో ఉన్నప్పుడు ఈ దేవుడి దగ్గర ఏదైతే దందాలు చేస్తా ఉందో, ఈ యొక్క టికెట్లు అమ్ముకోవడము, దేవుడితో చెలగాటం చేసింది. అది కాక సైడ్ బిజినెస్గా సాక్షాత్తు సాక్షి ఓడు కూడా ఓడు చెప్పలేక చెప్ చెప్పుకోగలిగేట్టుగా చెప్పుకోలేకపోతున్నాడు. ఆ టైంలో రోజా మంత్రిగా ఉన్న టైంలో డిప్యూటీ సీఎం ఈయన నారాయణ స్వామి అని ఆయన ఉన్నాడు. ఒక్క నియోజకవర్గంలో nagari నియోజకవర్గంలో ముగ్గురు నలుగురు ఎమ్మెల్యే క్యాండిడేట్స్, వాళ్ళని తలదనే విధంగా ఏం చేసింది, చీఫ్ మినిస్టర్ రేంజ్లో బిల్డప్ చేసి చీఫ్ మినిస్టర్ ఎవరైతే నలుగురు ఐదు మందిని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని పెట్టుకున్నాడు కదా సార్, ఆ మాదిరి ఎమ్మెల్యే కావచ్చు, ఆమె కింద నలుగురు ఐదు మంది ఆమె బంధువర్గాన్ని, వాళ్ళ మరిదంట, వాళ్ళ తమ్ముళ్ళంట, వాళ్ళ అన్నంట, వీళ్ళందరినీ ఆమె కింద క్యాడర్ మాదిరి ఏర్పాటు చేసేసి జనాల్ని మండలాల వారీగా పీక్క తిన్నారు. ఎవరు? ఈ రోజారెడ్డి సమక్షంలో. ఆ రోజారెడ్డికి ఆ నగిరిలో ఏమవుతుంది కూడా తెలీదు. జే గ్యాంగ్ బాస్ జగన్ రెడ్డికి ఎట్టయితే ఈ యొక్క మద్యంలో ముప్పై శాతం నెల నెల ముట్టుతుందో, అదేవిధంగా నగిరిని ఆమె ఒక పిక్చర్ గీసుకొని nagari నగిరికి పోయేదిలే, నగిరిని పట్టించుకునేదిలే, నెల పొద్దుకి ఇంకో మామూలు రావాలా, ఈ రకాన మూవ్ అవుతా ఉంది సార్. దీంట్లో ఇంకో బలం బలగం ఎక్కువ ఉండింది. డబ్బులు ఉన్నాయి సార్, దొబ్బేసిన డబ్బులు ఏ బలుపు కాదు కొవ్వు ఎక్కిపోతుంది మనుషులకి. ఏమవుతుంది, ఈ యొక్క ఎర్రచందనంలో దిగింది.
ఎర్రచందనం
ఎర్రచందనం సార్, నేను అబద్ధాలు చెప్పాలంటే వెయ్యి చెప్పను, అదేం పెద్ద విషయం కావాలంటే మీరు డేటాలోకి డెప్త్ చూడండి, ఒకటి పది సోర్సులు చూడండి, మీకు అర్థమవుతుంది. అబద్ధం చెప్పడం నా విషయం కాదు సార్. నేను ఏదైనా వైసీపీ వాళ్ళు కూడా కార్యకర్తలను ఓపెన్గా చెప్తాను, నేను అట్లా రకమే, నేను అట్లా మొహమాటం ఏం లేదు. ఈ ఎర్రచందనంలో కూడా దిగిండది. ఈ ఎర్రచందనం విషయానికి వస్తే ఇక్కడ చెన్నై నుంచి కూలోళ్ళని తెప్పించుకుంటా ఉండింది.
ఓకే,
కూలి ఇస్తా సరే ఇచ్చే కాడికి. లాస్ట్ మూమెంట్లో ఏమైందంటే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే అమలవుతా ఉండిందో ఎక్కడికక్కడ ఎర్రచందనం స్టాక్ ఆగిపోవడము ఇది జరుగుతూ పోయింది. ఆ టైంలో కూలోళ్ళ యొక్క వాళ్ళకి ఇచ్చే డబ్బులు మిగిలిపోయినాయి, కూలితో పాటు వాళ్ళ కమిషన్ ఇవ్వాలి నెంబర్ వన్.
ఓకే, వాళ్ళ పర్సంటేజ్ ఓకే,
వాళ్ళ పర్సంటేజ్. కూలి అయితే ఎంతసేపు అని ఇచ్చేసి ఉంటుంది, కానీ ఆ పర్సంటేజ్ విషయం కాబట్టి గ్యాప్ వచ్చింది. సరే ప్రభుత్వం మంది వస్తుంది ఏముండదులే ఇచ్చేస్తానులే అని చెప్పి వాళ్ళతో ర్యాపో మిస్ కాకుండా ఎత్తి పెట్టుకుని సార్. ఎప్పుడైతే ఏమో కర్మ గాలి ఆ దేవుడి దయ వల్ల కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి మొదలైంది సార్ ఆ దరిద్రము.
ఆ కూలోళ్ళు వచ్చి రోజు నగిరికి రాను, వారం ఆ పొద్దుకు నగిరికి రాను, కూలి పనులు చేస్తున్న వాళ్ళు సార్. ఉండి లేక కూలి వాళ్ళు ఎటాటి పని అనేది మనం పక్కన పెడదాం, ఎర్రచందనం ఇంకొకటో ఇంకొకటో ఉండి లేక డబ్బులు పెట్టుకొని నగిరికి వచ్చితే ఫోన్ కాల్ ఎత్తేదిలే ఏం లే. నగిరికి వస్తే నగిరిలో కనపడదు, చెన్నైలో ఉన్నదని వాళ్ళ క్లారిటీ అర్థమవుతుంది. చెన్నైయో తమిళనాడు తెలియదు, ఒక ఫామ్ హౌస్లో అయితే ఉన్నది తమిళనాడులోనే.
ఎప్పుడు ఇంట్లో ఉండదు తమిళనాడులో కూడా
సార్. మా ఆ కాలం నుంచి అలవాటే సార్, ఇంట్లో ఉండేది అలవాటేంలే.
ఓకే.
మొన్న అక్కడికి ఎక్కడికి స్పెయిన్కు ఇటలీకి పోయింది కదా, వాళ్ళ భర్తతో పోయి ఉండొచ్చు కదా. మనం తెలుగు మహిళ అదేదో సంస్కృతి సంప్రదాయాలు ఏంటి ఏంటో పెద్ద పెద్ద పదాలు వాడుతూ ఉంటుంది అప్పుడప్పుడు.
అవును.
వాళ్ళ భర్త అక్కడ పోయి అది పబ్లో ఓపెన్ గంగం స్టైల్ అంటే ఈ స్టెప్పులు వేస్తా ఉన్నది. వాళ్ళ భర్తతో పోయిందంటే పానీలేబా ఏదో ఎలక్షన్స్ అయిపోయినాయి చిల్లు అవుతున్నారు అనుకోవచ్చు. వాళ్ళ భర్త ఉండడు, ఏం ఎక్కడైతే ఎంజాయ్మెంట్లోకి వెళ్తాదో అక్కడ వాళ్ళ భర్త ఉండడు. అది ఏం లాజికో నాకు తెలియదు బా. అయితే ఈ కూలోళ్ళ దగ్గర ఈ గ్యాప్ వచ్చేసింది. వాళ్ళు తమిళనాడులో ఎక్కడ గాలించే శక్తి వాళ్ళకి డబ్బులు ఉండవు, ఏముండవు. పని కట్టుకొని పని కట్టుకొని రోజా నగిరిలో ఉండదని వాళ్ళు పరిగెత్తుకొని వచ్చారు. మళ్ళీ ఈ సంఘటన ఏదైతే దళితుల విషయం జరిగిందో వచ్చినప్పటికీ ఆమె అగ్గిపెట్టి జోబులో డబ్బులు పెట్టినట్టు అనే ఒక సామెత ఉంటుంది సార్. అట్లా రోజా కాడ ఇక్కడ కింద మంట పెడితే, అంటే రోజా ఎవరైతే కార్యవర్గం ఉండదు ఇక్కడ, ఆడ మంట పెడితే డబ్బులు ఆటోమేటిక్గా ఆడ వస్తాయిలే, ఆడ ఇక్కడ స్విచ్ నొక్కితే ఆడ బల్బు వెలిగినట్టు డబ్బులు వస్తాయని ఆశపడి పాపం వాళ్ళు వచ్చారు. అయితే ఆమెకి ఇంకా ఊపిరాళ్ళ ఊపిరాడికి ఏం చేసింది, పురమాయిచ్చేసింది ఈ కార్యవర్గాన్ని. ఏదైతే వాళ్ళ గతంలో కార్యకర్తలు కాదు, గతంలో ఎవరితో అయితే నలుగురు ఐదు మందిని పెట్టుకొని లబ్ధి పొందిందో ఒక్కడ పురమాయిచ్చేయాలి సార్.
ఓకే
ఎంత ఇరవై మంది ముప్పై మందిని తీసుకోలేడా, లబ్ధి పొందినారు కదా. అంతా స్టేక్ హోల్డర్స్ వీళ్ళు, ఏదైనా ఒక తప్పుడు పని చేస్తే అంతా స్టేక్ హోల్డర్స్ వీళ్ళందరూ. అయితే వాళ్ళు ఏం చేసినారు, అప్పటికప్పుడు ఒరే నాయన నీకు రెండు వేలు ఇస్తాను మూడు వేలు ఇస్తాను అని చెప్పి దళితులను ఎగేసుకొని పోయినారు.
ఓకే.
తమిళనాడు కూలీలు, ఇక్కడ దళితులు
దళితులు మళ్ళీ రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళు, రోజారెడ్డి బ్యాచ్,
రోజారెడ్డి బ్యాచ్. అదే నేను చెప్తాను, కింద నలుగురు మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ వల్ల లబ్ధి పొందిన వాళ్ళు డైరెక్ట్ గా సేమ్ అదే బ్యాచ్.
ఓకే ఓకే ఓకే
ఆ మాత్రం నిసిగ్గుగా కులాల పేర్లు ఎత్తడం మనకు అనవసరం. ఎందుకంటే ఇప్పుడు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు, జేసీ దివాకర్ రెడ్డి గారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జేసీ అస్మిత్ రెడ్డి గారు.
ఆవిడ అగ్రకులాలు అంటుంది కదా, దాని గురించి
నేను అదే అన్నా సార్. ఇప్పుడు మాకు రెడ్డిస్ అంటే మాకు విపరీతమైన అభిమానం, మంచి రెడ్డిస్
రెడ్డిస్ కాదు, రోజారెడ్డి జగన్మోహన్ రెడ్డితో తిరిగేదంతా కల్తీ రెడ్డి బ్యాచ్,
కల్తీ రెడ్డి బ్యాచ్ ఓకే అండి, సో ఇక్కడ ఎవరైతే మనుషులు మనుషులుగా చూసి వీళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు, ఇట్లే మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఇట్లా డివైడ్ అయ్యిండే దాన్ని కులాల పరంగా విభజించేసినారు.
కల్తీ రెడ్లు.
అదొక బాధాకరం. ఇప్పుడు ఆమె చెన్నై నుంచి వచ్చిన కూలి పనోళ్ళు ఇక్కడ ఉండే దళితులకి ఒక్కడైనా అగ్రకులస్తుడు ఎవరైనా సరే, మీరు అంటున్నారు కదా అగ్రకులము, సరే ఓపెన్గా అనేద్దాం బా, కమ్మోళ్ళనే కదా నువ్వు టార్గెట్ చేద్దాం అనుకోండి మాట పరంగా.
ఉమ్, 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 ఓకే.
ఎవరు అందుకంటే ఆడ చంద్రబాబు నాయుడు గారు ఏదో సీఎంగా ఉన్నారు, ఏదో గ్యాపులు చేద్దాం.
ఆ. ఆయనకి బురద అంటించాలని ఆయనకి
గతంలో అదే సార్, నేను ముందు ఎగ్జాంపుల్ చెప్పింది అదే, చింతమనేని ప్రభాకర్ గారిని పాపం కాన్సన్ట్రేషన్ చేసి మరి ఆయన మహాసేన రాజేష్ అని ఆయన అంటాడు కదా సార్, ఆయన గతంలో తప్పు చేశాను స్వామి, అర్థం కాక కన్నుమిని తెలియక జగన్ మా మేనమామ అనుకుంటా మేము ఫీల్ అవుతా ఆ ఎడిట్ ఏదైతే కట్ చేశారో దాన్ని బేస్ చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా దళితుల్ని మేము రెచ్చగొట్టేశాము, మా తప్పులు మేము తెలుసుకునేవారా స్వామి, మీరెవరు ఆ బారిన పడద్దు అని మొత్తుకొని చెప్తున్నారు ఇట్లాంటి వాళ్ళు దళితులు.
ఉమ్, ఓకే. ఓకే. ఉమ్, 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 ఉమ్. అవును. అవును.
ఆ విధంగా కమ్మోళ్ళ పైన ఎగదోస్తున్నామా.
ఉమ్,
ఇప్పుడు ఎవరైతే గాయపడినారో ఏం చెప్పింది, ఏడు బైకులు అంటున్నారు కదా, ఏడు బైకులు ఎన్ని బైకులు చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గాయపడిన వ్యక్తుల్లో ఒక్క రెడ్డి కులస్తుని చూపిండి, లేదా ఒక అగ్ర కులస్తుని చూపిండి.
ఉమ్, ఉమ్,
దళితులు గాయపడినారు, దళితులు మాత్రమే ఎందుకు వాడుకుంటున్నావు నువ్వు?
ఉమ్, ఉమ్,
నేను అడుగుతున్నా, ప్రతిరోజు మొత్తుకొని చెప్తున్నా సార్, పైన పైన వాళ్ళు బాగానే ఉన్నారు, పేరు నాని ఈ రోజు కంటే రేపు బెయిల్ మీద వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కటి వీళ్ళు బెయిల్ అనేది డిఫాల్ట్ సార్, పెద్ద విషయమేం కాదు వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
కొడాలని జైలు పోయినట్టు ఉంటుంది, మళ్ళీ బయటకు వచ్చేస్తాడు.
ఉమ్,
ఉండేవాళ్ళు ఎట్టయినా బాగుపడతారు. పాపం దళితులు చంద్రబాబు ప్రభాకర్ గారు అన్నట్టు మేమేం బాగానే ఉంటాం రా నాయన, మధ్యలో మీరు అన్యాయం అయిపోద్దు, చూసుకొని జాగ్రత్త పడండి.
ఉమ్. అవును.
అవకాశం వచ్చిందని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టచ్చు, లేకుండా ఉంటే ఇది మాదిరి పబ్లిక్లో వేరే విధంగా పోర్ట్రేట్ చేయొచ్చని దళితుల్నే ఎందుకు వాడాలి నువ్వు?
ఆ గొడవల్లో ఏమన్నా దళితులు అది పెద్ద ఉద్యమం కూడా తీసుకొస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అంటే నువ్వు ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని అటు వాళ్ళకి అంత సీన్ లేదు.
ఆ, ఉమ్, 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 అవును.
కులం పేరు ఎత్తినప్పుడు ఎవరికైనా బాధే కదా సార్. బాబు గారు ఒక స్పీడ్లో ఉన్నారు, ఒక వర్క్లో.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటి వాళ్ళకి నువ్వు ఆ కులం అంటున్నావు, ఈ కులం అంటున్నావు, అంత కులాలతో చెలగాటం ఆడే టైపా సార్ బాబు గారు?
ఉమ్,
అంత పొజిషన్లో ఉండేటప్పుడు ఆయన మంచోడు చెడ్డోడు పక్కన పెడదాం, కులాలతో ఆ పొజిషన్లో ఉన్నాడు చెలగాటం ఆడతాడా?
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి గారు చెలగాటం ఆడగలుగుతారు పబ్లిక్గా?
ఉమ్,
ఇట్లాంటి టైంలో కులం అనే కార్డు బయటికి తేవాలా?
ఉమ్,
ఒక్క రెడ్డి కూడా దెబ్బ తినలా, ఒక్క కమ్మోడు కూడా దెబ్బ తినలా.
ఉమ్, ఉమ్,
దెబ్బ తినింది దళితులు.
ఓకే.
వాళ్ళని వాడింది ఎవరు?
ఉమ్, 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 ఉమ్,
ఎవరు వాడింది? సిగ్గన ఉన్నదా? ఎన్ని రోజులు ఈ కుల రాజకీయాల్లో? ఆమా సార్ ఇంకొక వీడియో కొంచెం సెర్చ్ చేసి అది చూపిండి.
ఉమ్,
మీరు చూపించిన వీడియోలో ఏముందంటే ఏడు బైకులు తగలబెట్టేశారు అని చెప్తాంది.
ఉమ్. అవును. ఆ,
ఆవిడ పోస్ట్ ఎంత? మంత్రి పోస్టు.
ఉమ్,
మంత్రి కంటే ఉన్నతమైన పోస్ట్ ఏంది? Deputy C M post.
ఉమ్.
ఆయన నారాయణ స్వామి ఏం మాట్లాడినాడు ఒక్కసారి వినిపించండి సార్, మీ దగ్గర ఉంటే సెర్చ్ చేసి.
ఓకే, ఒక నిమిషం అండి.
నిన్న తణుకులో జరిగిన nagari, ఇది ప్రజలందరికీ కూడా తెలుసు. హరిజనుల పైన దాడి జరిగింది, ఆరు బైకులు కాల్చినారు. ఎస్పీ గారితో ఏమండి, తణుకుపేట nagari నియోజకవర్గంలో తణుకుపేటలో హరిజనుల పైన దాడి జరిగింది, ఆరు బైకులు కాల్చినారు. మహిళలు వాళ్ళు వాళ్ళు ఆక్రందన చూసినారని అడిగినప్పుడు నాకు తెలుసు అన్నాడు. మరి తెలిసినప్పుడు పోయి దాన్ని చూసి ఏమిటి జరిగింది, వాళ్ళకి న్యాయం చేయండి అంటే ఏం చేయమంటావని మాట్లాడినప్పుడు ఆ ఎస్పీతో నేను ఏం మాట్లాడాలో ఒక తూరి మీరు చంద్రబాబుగా ఆలోచించండి. ఇటువంటి ఎస్పీ గారు ఉన్నంత వరకు ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి న్యాయం జరగదు. ఎందుకంటే ఆయన బీసీకి సంబంధించిన వ్యక్తిని నాతోనే చెప్పాడు. అయినా ఏం చేయమంటావని అడిగితే ఎస్పీ గారు ఏం చేయమంటావంటే ఎస్పీకి బాధ్యత లేదా, ఎస్పీకి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే శక్తి ఆయనకి లేదా? అక్కడ పోయి ఉటావుటిన ఇంత జరిగితే ఆరు బైకులు కాల్చితే తమిళనాడు నుంచి రౌడీలు తీసుకుని వచ్చి ఆ గ్రామస్తులంతా తమిళనాడులో పక్కన తమిళనాడు అక్కడి నుంచి రౌడీలు తీసుకుని వచ్చారని.
ఆరు బైకులు అంటున్నాడు, తమిళనాడు నుంచి రౌడీలు అంటున్నాడు.
నేను అందుకే సార్ ఆయన్ని వీడియో ఒకసారి ప్లే చేయమన్నాను.
ఉమ్.
ఆమె రోజారెడ్డి అని చెప్పింది, ఏడు బైకులు అనింది.
ఏడు బైకులు. ఆ సాక్షి గొట్టం పెట్టినోడు కూడా ఏడు బైకులు అని చెప్పాడు.
ఏడు బైకులు అన్నాడు.
ఉమ్.
ఈయన డిప్యూటీ సీఎం ఏమన్నాడు, గతంలో ఉన్న డిప్యూటీ సీఎం ఆరు బైకులు అంటున్నాడు.
ఆరు బైకులు అంటున్నాడు.
అదొకటే. ఫ్లోర్లో ఎస్పీతో మాట్లాడినాను, నేను ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినోడిని, కులం పేరేం సార్ మాట్లాడే, దళితుల గురించి మాట్లాడుతున్నావు, మళ్ళీ బడుగు బలహీన వర్గానికి చెందినోడిని.
ఉమ్. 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 ఈయన దళితుడే, ఎస్పీ గారు బీసీలు అంట.
ఓకే, ఈయన దళితుడు, ఎస్పీ గారు బీసీలు. ఆయన కులంతో ఏం పని, ఈయన కులంతో ఏం పని నీకు?
ఏం పని?
ఆడ జరిగింది దళితులకు అన్యాయం జరిగిందని నువ్వు మాట్లాడుతున్నావు, జరిగి గొడవను కూడా వేరు.
అసలు జరిగిన గొడవ కూడా వేరు, వీళ్ళేమో దళితులు అని చిచ్చు పెడతాం మొదలుపెట్టారు.
ఇక్కడ రెండు విషయాలు ఆయన చెప్పకనే చెప్పినాడు. కానీ రోజారెడ్డి చేసిన వీడియోలు ఏమున్నదంటే, అక్కడ ఉన్నటువంటి అగ్ర కులస్థ మహిళలు ఏమన్నారంటే దళితులు ఈ దారిని పోకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రామ్ చరణ్ సినిమాలో సార్, దాంట్లో జగపతి బాబు విలన్ అనమాట.
ఉమ్. ఉమ్. అవును.
ఆడిపోయినా గేట్ల ముందు చెప్పులు తీసుకొని ఇటు పెట్టుకుంటారనమాట.
ఉమ్. ఉమ్.
పంతొమ్మిది వందల ఎనభైలో చిత్రం అది, ఎనభైలో ఆ నాటకీయంగా ఇప్పుడు తీశారు అది.
ఉమ్. ఉమ్.
ఎనభైలో పరిస్థితులు ఎట్టున్నాయి అని ఆ సినిమాలు చూసి చూసి ఇప్పుడు వాడుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంటికి వచ్చి కొట్టిపోతారు దళితులు.
ఉమ్.
అట్లా సందర్భాలు కానీ ఇప్పుడు కన్నా జరిగితే ఆగుతారా సార్?
ఉమ్.
ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం ఉండదు.
ఉమ్.
ప్రతి ఒక్కరు సంపాదించుకున్నాడు వాడి కుటుంబం అన్నీ, ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం ఉంటుంది కదా సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు ఆగుతారో, ఎందుకు ఓపిక పడతారో?
ఉమ్.
నేను చెప్పేదానికన్నా అంటున్నాను కదా సార్, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా, అంత డిఫరెన్స్, అంత వేరియేషన్ చేసి చూపిస్తారు.
ఉమ్.
కానీ వాస్తవిక రూపంలో పరిస్థితులు వేరేగా ఉంటాయి.
ఉమ్.
వీళ్ళకి సిగ్గానే ఉండాలి, ఏదన్నా అతికినట్టు ఉండాలి. కానీ ఇక్కడ ఇంతలో ఉండే మ్యాటర్ని ఈ రేంజ్ చేసి చూపిస్తారు సార్.
ఉమ్.
అక్కడ ఈయన నారాయణ స్వామి మాట్లాడుతూ ఉండి ఆయన చెప్పిన దాంట్లో ఒక విషయం సార్, ఏదో రోజారెడ్డి వచ్చి నేను చెప్పాను కదా పంతొమ్మిది వందల ఎనభైలో పరిస్థితులు మాట్లాడిందని, ఈయన మాట్లాడింది మళ్ళీ మీరు ప్లే చేసుకోనండి ఇంటి పోయినాకైనా.
ఉమ్. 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 ఉమ్.
ఏం మాట్లాడుతానంటే అక్కడున్న మహిళలు ఆర్తనాదాలు చేస్తున్నారు అంటున్నాడు. అంటే పరిస్థితి ఆమె ఏం మాట్లాడుతుందో ఈయనేం మాట్లాడుతున్నాడు అంటే అక్కడ గొడవ జరుగుతుంటే అక్కడున్న మహిళలు బాధపడుతున్నారు, ఏడుపులతో అరుస్తున్నారు అనే కదా దాని అర్థం.
ఉమ్.
ఆర్తనాదాలు చేస్తుందంటే ఏది నిజమో ఇంకోసం మెరిపోయిందంటే సార్, ఈయనేమో ఆరు బైకులు అంటున్నాడు, రోజారెడ్డి ఒక ఆకు ఎక్కువ చదివి ఉంటుంది ఎప్పుడు, ఎట్టం తొమ్మిది పది ఏళ్ళ ఒక మెట్టు ఎక్కువ ఎక్కి ఏడు అని చెప్తుంది.
అవును. అవును. ఉమ్. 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 ఉమ్.
ఆడ రియాలిటీగా జరిగింది ఏంటంటే తగ్గింది మూడు బైకులు, అది ఎవరు తగ్గినారో మీరు డెప్త్ వెళ్తే అర్థమైపోతుంది.
ఉమ్. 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 ఓకే.
వీళ్ళు పోసి రగలబెట్టేశారు.
వీళ్ళే ఈ రోజారెడ్డి బ్యాచ్.
వీళ్ళు రోజారెడ్డి బ్యాచ్.
ఓకే. వాళ్ళ బైకులను వాళ్ళే తగలబెట్టుకున్నారు.
మ్యాటర్ ఏంటంటే చెన్నై నుంచి వచ్చారు బా రౌడీలు, వాళ్ళని దొబ్బలేక నీది ఉండూరే ఉండూరే నగిరినే, నగిరిలో నీకు అంత శక్తి లేక వాళ్ళ దగ్గర మీ కా మీ వాళ్ళు దెబ్బలు తిని ఇంకా తట్టుకోలేక దళితులు బండ్ల పైన కిరసనాలు పోసి రగలబెట్టేశారు.
ఉమ్. ఉమ్. ఆ. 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 ఉమ్. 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 ఉమ్.
అది జరిగింది.
పైగా అసలు చెన్నై నుంచి రౌడీలు వచ్చారనే మాట ఈయనే నోరు జారాడు నారాయణ స్వామి.
అది కదా అది కదా రోజారెడ్డి ఏ మాటగా మాట మాటకారు సార్.
ఆ. ఆ.
ఎంతో స్పష్టంగా ఒక అబద్ధాన్ని నీట్గా చెప్తూ ఉన్నది, కానీ ఈయన చెప్పేది నమ్మబుద్ధి అవుతుంది, ఇంకొకరికి చెప్పేది నమ్మబుద్ధి అవుతుంది.
ఉమ్. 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 ఉమ్.
రోజారెడ్డి ఒక నిజాన్ని చూసి చదివినా కూడా నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు.
ఉమ్. ఉమ్.
నిర్మించుకున్న కోట అట్లాంటిది, అవినీతి కోట.
ఉమ్. ఉమ్.
అక్కడ ఏంటంటే ఆ మూడు బైకులు దళితులు తగలబెట్టేసి దాన్ని ఈ విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారు సార్.
ఉమ్. ఒక్క విషయం అండి, అసలు రోజారెడ్డి ఏపీలో ఉండకపోవటానికి రెండు వర్షన్లు వినిపిస్తున్నాయి.
సార్
ఒకటేమో కూటమి ప్రభుత్వం ఈవిడ మీద కేసులన్నీ కూపీ లాగుతున్నారు, అరెస్ట్ చేస్తారనే భయం ఒకటి.
అవును
ఇంకోటి ఎర్రచందనం దందాలో ఎక్కడో తేడాలు వచ్చినాయి, తన ప్రాణాల మీదకి వస్తుంది. ఆ తమిళనాడు కూలీలు కదా వాళ్ళు, వాళ్ళు పర్సంటేజీలు కూడా తీసుకొని చేసేవాళ్ళు, వాళ్ళు నరరూప రాక్షసులు లాంటి వ్యక్తులే వాళ్ళు.
అవును అవును
పోలీసు అధికారులు ఎంతోమందిని చంపేశారు ఎర్రచందనం పట్టుకుంటా వెళ్ళిన టాస్క్ ఫోర్స్ పోలీసుల్ని.
అవును అవును
అటువంటి వాళ్ళు రోజా మీదకి వచ్చి ఇంటి మీదకి వచ్చి చంపేస్తారని ఒక భయం కూడా ఉందని రోజాకని అదొక కథనం వినిపిస్తుంది. రెండిట్లో ఏది నిజం? ఈ కేసులకు భయపడి దాక్కుంటుందా, ఎర్రచందనం దొంగలకి భయపడి దాక్కుంటుందా?
రెండు నిజాలే సార్. ఆవిడ కేసులకు భయపడే రకం అంటే ఒక కేసులో ఇరుక్కునిందనుకో, మన బోరుగడ్డ అనిల్ని చూసాం కదా, నేను చెప్పినట్టు Pawan Kalyan గారు అంటారు నాకు సీఎం అయినా ఒకటే సీఎం అయినా ఒకటే అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
బోరుగడ్డ అనిల్కి ఏ గతి అయితే పట్టిందో ఏమో కన్ను మీద తెలియడంలే.
ఉమ్.
నేను గతంలో మంత్రిగా ఉన్నా కదా, నాకు ఆ కొన్ని వెసులుబాట్లు ఉంటాయిలే అనుకుంటాను, అది ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బోరు బోరుగడ్డ ఏ బ్యారెక్లో అయితే ఉన్నాడో పక్కన పక్కన కంపార్ట్మెంట్లు అయి ఉంటాయి కదా సార్ జైల్లో, ఆడికే పోవాల్సి వస్తుంది, రోజు మొక్కలు మొక్కలు చూసుకోవాల్సి వస్తుంది, పెద్ద తేడా ఉండదు.
ఉండదు. ఉమ్. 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 ఓకే. ఓకే.
పాపం బోరుగడ్డ అనిల్ కూడా ఎప్పటి నుంచో జైల్లో ఉన్నాడు, ఆయనకు ఒక ప్రశాంతత వస్తుంది, అబ్బా మా వాళ్ళు కూడా నాతో ఉన్నారు లేరా అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధంగా కూడా ఈవిడ వాళ్ళ కార్యకర్తలకు సేవ చేసిన వ్యక్తి అవుతారు సార్.
ఉమ్.
సో ఆమె చేసిన ఏదైతే తప్పు ఉన్నదో ఒక్క కేసులో జైలుకి వెళ్తే ముప్పై నలభై కేసులు రెడీగా ఉన్నాయి, బయటకు వచ్చే సమస్య అంటూ ఇప్పుడల్లా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది తప్పించుకోవడానికి దూరం దూరంగా తిరుగుతుంది.
ఉమ్.
వాస్తవంగా నీకు నాకు కాదు, కొంచెం బాగా తెలిసిన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది.
ఉమ్.
పాపం మనోళ్ళు సార్ అంటే ఎవరైతే న్యూట్రల్స్ ఉంటారో టీడీపీ ప్రభుత్వము వైసీపీ యొక్క ఎవరైతే మెయిన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసేదానికి భయపడుతుంది, మెయిన్ వాళ్ళని పట్టించుకోవట్లేదని కామెంట్స్ వస్తుంటే నాకు బాధేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
మ్యాటర్ ఏంటంటే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో మిగిలిన ఏ డిపార్ట్మెంట్ కూడా రీచ్ అవ్వలేనంత విధంగా డెప్త్ డెప్త్ వెళ్ళి ప్రతి ఒక్కరు కూపి లాగేస్తాను.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కడైతే అవినీతి జరిగినదో చిట్టాలన్నీ రెడీ అయిపోతున్నాయి.
ఉమ్. ఉమ్.
అది ఏ నిమిషం బయటపడుతుందో మనకు తెలియదు, కానీ చిట్టాలు రెడీ అయిపోతున్నాయి.
ఉమ్.
తద్వారా ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంటు, కోర్టులు అన్నీ మూవ్ ఆన్ అయిపోతాయి.
ఉమ్. నేను నారాయణ స్వామి గారు చెప్తున్నారు, తమిళనాడు నుంచి రౌడీలు వచ్చారని చెప్పారు కదా, ఆ రోజా ఇంటి మీదకి వాళ్ళు వచ్చారు.
అవును,
యాక్చువల్గా రోజా ఇంట్లో లేదు.
లేదు,
సో ఎందుకు ఈ రౌడీలు వస్తారని తెలిసే భయంతో తమిళనాడులో కూడా ఇంట్లో కూడా తమిళనాడులో కూడా మొగుడు ఇంట్లో లేదు, భర్త ఇంట్లో లేదు, ఎక్కడో ఫామ్ హౌస్లోనూ రెస్ట్ హౌస్లోనూ దాక్కుంటుంది.
అవును, కొంతమందికి అదొక అదృష్టం లేదు సార్. ఇప్పుడు మన
అంటే ఈ ఎర్రచందనం రౌడీలకి కూలీలకి భయపడే పారిపోతుందా? అదే అది కూడా నిజమేనంటారా ఆ వార్త కూడా?
నిజమే కదా సార్, ఇప్పుడు ముందు నుయ్యి వెనక గుయ్యి అంటాం కదా, ఆ విధంగా ఇట్ట వెనక ఎక్కడైతే నగిరికి వచ్చేసింది అనుకో, ఈడ చట్టం దాని పని అది చేసుకోపోతుంది, ఏ నిమిషం ఎత్తకపోతారు.
ఓకే. ఉమ్.
ఆమె ఇక్కడ ఉన్నా లేకున్నా కానీ చట్టం దాని పని చేసుకుంటూ పోతుంది.
ఓకే.
కానీ పరారీలో ఉంటే మూడు నాలుగు రోజులు అట్లుంటే బెయిల్ తీసుకోవచ్చు అని ఆశ, ఆ రూట్లో ఆడానో తప్పించుకొని తిరుగుతుంది.
ఓకే. ఓకే.
అక్కడున్నప్పుడు వాళ్ళు కడుపు మండిపోయేవాళ్ళు కదా సార్, ఎంతో కష్టపడి ఆగసాట్లు పడి, ఇది ఏ పనైనా కావచ్చు, కష్టపడి బతికేవాళ్ళు, వాళ్ళు కత్తి ఎత్తుకొని తిరుగుతున్నారు.
అవును. అవును. ఉమ్.
ఇంకా తప్పక అయితే నువ్వా నేనా అన్నట్టు.
ఓకే. ఓకే.
అది
ఓకే. ఏదైనా కానీ రోజాకి ముందు నుయ్యి వెనక గొయ్యి అంటారు. ఇటు వస్తే కూటమి ప్రభుత్వం జైల్లో వేస్తుంది, అటు తమిళనాడులో ఉంటే ఎర్రచందనం కూలీలు వదిలిపెట్టరు.
రోటి దెబ్బ. అవును, రోటి దెబ్బ తమిళనాడు కూలీలు, రోకల దెబ్బ ఆంధ్రప్రదేశ్ చట్టం, రెండు దెబ్బలు తప్పవు.
ఓకే. ఓకే. ఓకే అండి, Thank you అండి.
అది సార్.